ఆయన పార్టీలు మారినప్పుడు మిమ్మల్ని మారమని అడగలేదా? సీతారాం గారు యాక్చువల్లీ టీడీపీతో ఆయన నాలుగైదు సార్లు ఎమ్మెల్యే అయినట్టున్నారు.
ఆ పాలసీ, ఆ సిద్ధాంతం దగ్గరే మాకు మా ఫ్యామిలీలో డిస్ప్యూట్ వచ్చింది. పాలసీ పరంగా డిఫర్ అయిపోయాం.
సో మీకు వ్యక్తిగత విభేదాలు ఏం లేవు, పార్టీలు పరంగా విభేదించుకోవడం.
మాకేమి ఎక్కడ పార్టీల పరంగా కేవలం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి,
నేను టీడీపీలోనే చచ్చిపోతాను పచ్చకండవ.
అంటే తెలుగుదేశం పార్టీ జెండా కప్పితే తప్ప నా శవం కాలదని అప్పుడు ముందు చెప్పారు.
అవును అవును.
తెలుగుదేశం పార్టీలకు మళ్ళీ వస్తున్నప్పుడు అందరూ అంటుంటారు రవికుమార్ చాలా అగ్రెసివ్గా ఉంటాడని. నా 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 వాయిస్ అగ్రెసివ్,
అంటే అగ్రెసివ్గా ఉంటారనే కార్యకర్తలు కూడా లైక్ చేస్తారు మిమ్మల్ని.
అంటే నా వాయిస్ అగ్రెసివ్
మంత్రిగా మీ పేరు ఉంది, కానీ చివరి నిమిషంలో డ్రాప్ అయిందని, తెర వెనక రాజకీయాలు పనిచేసినాయి అని చెప్పి అంటారు. అసలు ఏం జరిగింది? మీకు కబురు వచ్చిందా లేదా? మీకు రావాల్సిన అవకాశాన్ని మీ పార్టీలోనే కొంతమంది అడ్డుకున్నారు అనేది.
అంటే మరి తెర వెనక తెర ముందా
కళింగ వెలమ సామాజిక వర్గాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తూ ఉంది జిల్లాలో. అందులో భాగంగా మీ మీద ఆరోపణలు వచ్చినాయి అంటున్నారు.
అందరూ అంటుంటారు కాలింగ్లు మా మా సోదరులు అందరూ మేము ఎక్కువ ఎక్కువ అని.
అచ్చెన్నాయుడు గారితో ఎలా ఉన్నాయండి సంబంధాలు మీకు? ఇటీవల మీ మీద కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ప్రిన్సిపల్ ఒక ఆవిడ ఆరోపణలు చేసింది. ఆ సందర్భంగా తెలుగుదేశంలో ఉన్న కొన్ని శక్తులు కూడా ఈ కూన రవికుమార్ని బద్నాం చేస్తున్నాయి అనేది ఒకటి వచ్చింది. ఆ నేపథ్యంలో నేను అడుగుతున్నాను,
ఇది అచ్చెన్నాయుడు లేకపోతే
ఆవిడ ఎందుకు అట్లా మీ మీద ఆరోపణ చేసింది?
నల్లగా ఉంది, పొట్టిగా ఉంది, ఆ డ్రెస్ ఏం బాగాలేదు, నేను మీ అమ్మాయికి సీట్ ఇవ్వనని చెప్పి బ్లంట్గా రిజెక్ట్ చేశాను.
ఆకారాన్ని బట్టి కాదుగా సీట్ ఇవ్వాల్సింది.
అంటే ఆ అమ్మాయి బిహేవియర్స్ అలా ఉంటాయి.
మిమ్మల్ని డిఫెన్స్లో పెట్టాలని, భయపెట్టాలని రకరకాల చేయాలి.
ఎస్ ఎస్ నన్ను బ్లాక్మెయిల్ చేయాలని, నన్ను డిఫెన్స్లో పెట్టాలని, జెండరు క్యాస్ట్ ఇంకా చేసి ఇంకేమన్నారంటే ఈమె వెళ్ళి మా మా తమ్ముడికి నేను ఫోన్ చేస్తాను, మా తమ్ముడు వచ్చి మీ సంగతి చెప్తాడన్న.
జెండర్, క్యాస్ట్ ఇవన్నీ.
ఎస్,
తమ్ముడు వచ్చి ఎమ్మెల్యే సంగతి తెలుస్తాడు.
ఎమ్మెల్యే సంగతి తెలుస్తాడు. అసలు ఇవన్నీ జరగకముందు ఇంకొక ఇష్యూ మీకు చెప్పాలి.
మరి ఇంక ఈ విషయంలో కానీ మీరు కానీ మళ్ళీ నాతో మాట్లాడితే బాగోదు, సత్యారావు గారికి బాగోదు, ఎమ్మెల్యే గారికి కూడా బాగోదు.
హ్మ్. <laughs> ఎమ్మెల్యేని కూడా సీన్‌లోకి తీసుకొచ్చింది. హ్మ్. ఇప్పుడు ఈ ఎపిసోడ్ తర్వాత చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ మీతో మాట్లాడటం కానీ, మందలించడం కానీ జరిగిందా? గన్మెన్ వద్దన్నారు కదా, ఎందుకు వద్దన్నారు?
అంటే గన్మ్యాన్లు వద్దనడానికి రీజను
అంటే జనరల్గా ఎమ్మెల్యేలకి గన్మెన్లు ఇస్తారు కదండి.
అని ఇస్తారు.
హ్మ్.
వాస్తవంగా మీకు చెప్పాలంటే.
Like, share and subscribe to Rajaneethi Channel.